పేరు గోపాలకృష్ణ గోపి అంటారండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేనేదో చిన్న వ్యాపారం.
వ్యాపారం చేస్తున్నారు. సార్, రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతుంది. 100 రోజుల పాలన అనేది ఎలా అనిపించింది? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కదా, గ్రామీణ అభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ తీసుకోవడం కూడా చూసాం మనం. ఎలా అనిపించింది సార్ అది 100 రోజులు?
బ్రహ్మాండంగా ఉందండి.
హ్మ్.
ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాల్సిన అవసరం లేకుండానే ఆయన అన్నీ ముందుకెళ్తానే ఉన్నారు.
హ్మ్.
ఎవరు ఊహించిన విధంగానే ఆయన ఫాలోఅప్ చేస్తా ఎక్కడ మాట్లాడాలో అక్కడ అన్నీ ఖండిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇంకా ఎక్కువ తక్కువలో అందరూ మాట్లాడుతున్నా కూడా వాటిని పట్టించుకోకుండా ఆయన దారంలో ఆయన వేవులో ఆయన వెళ్తూనే ఉన్నారు.
హ్మ్.
ఆయన ఎక్కడ కూడా ఎవరిని కూడా టార్గెట్ చేయడం కానీ వాళ్ళు చేశారని కానీ ఆ పొజిషన్ అసలు ఆ మూమెంట్ కానీ లేకపోతే ఆయన ఆలోచనలు కానీ అది లేదు.
హ్మ్. హ్మ్.
జనాలకి ఎలా ఉపయోగపడాలి, జనాలకి అభివృద్ధి ఎలా చూపించాలి, జనాలను ఎలా మోటివేట్ చేయాలనే తప్ప వేరే ఆలోచనగా ఆయనకి అసలు కొంచెం చేత్త కూడా లేదు.
హ్మ్. అదే.
ఏదైనా ఉంటే కతిమ వాళ్ళు తర్వాత ఏదైనా జరుగుతుంది చూసుకుంటారులే, పెద్దవాళ్ళు ఉన్నారులే, ఇంకా అవసరమైతే ఆయన ఉన్నాడుగా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, ఇంకా ఆయన చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన కాదన్నప్పుడు ఆయనకి అంత ఇదిగా ఉండమంటే కదా, ఆయన బాగా తెలుసు కాబట్టే కదా ఆయనతో ఇదైంది.
అదే. హ్మ్.
ఆయన ఏదైతే ఫాలోఅప్ చేస్తున్నారో దాని ప్రకారంగా ఏది మంచిది అనిపిస్తుందో దాని ప్రకారంగా ఆయన అవుతున్నారు.
హ్మ్.
చాలా బ్రహ్మాండంగా పరిపాలన అనేది జరుగుతుంది. ఇంకా జరగబోయేది కూడా చాలా బాగుంటుంది.
అదే.
ఆ దిశలోనే ఆయన ప్రయాణం చేస్తున్నారు.
సార్, అంటే వరదలొచ్చాయి విజయవాడ ప్రాంతానికి కనీవిని ఎరగని రీతిలో కూడా. ఇక్కడ దాదాపు కూడా ఈరోజు వరద సహాయం 25,000 ఇస్తామని ప్రకటించడం.
వచ్చినాయి
అంటే గతంలో ఇలా ఎవరైనా చేశారంటారా? ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
ఏమంటే గతంలో చేయలేదు, గతంలో వరదలు వచ్చినాయి, అసలు అవన్నీ మాట్లాడుకోవడం కూడా వేస్ట్.
హ్మ్.
జగన్ గురించి అసలు మాట్లాడటం కూడా చాలా బూత్ అనమాట వాళ్ళు. ఎందుకంటే అందరికీ తెలిసిందాన్ని మళ్ళీ మనం పద్దాక చెప్పి చెప్పి ఎట్లా ఉంటుందంటే
హ్మ్. హ్మ్.
పాత చింతకాయ పచ్చడిలాగా ఉంటుంది.
అదే.
ఆ రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి అనేది పథకాలు తప్ప దీని పరిపాలన విధానం కానీ లేదా డెవలప్మెంట్ చేయటం కానీ లేకపోతే ఏదైనా చేయాలనే ఉద్దేశం అనేది అసలు లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన టార్గెట్ ఏంటంటే అవతల రానికుండా చేయాలని ఒక అదే పెట్టుకున్నాడు తప్ప మనం పరిపాలన చేసి జనాల్లోకి వెళ్ళి జనాల ద్వారా మనం మెప్పు పొందాలనేది అసలు ఆయన దృష్టే కాదు.
అదే.
సరే, ఇక అతని గురించి అందరూ మాట్లాడి మళ్ళీ మనం మాట్లాడేమనుకోండి పాత చింతకాయ పచ్చలాగా పాడిందే పాడినట్టు ఉంటుంది.
హ్మ్. అదే.
మనకేంటంటే ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకుల్లో అందరూ కూడా పరిపక్వత పొంది ఏం చేత కాదు చేత కాదు అన్నట్టుగా అనుకుని వాళ్ళు ఒక్కొక్కళ్ళకి మతిపోయే విధంలో పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ ఇవ్వడం కానీ కావాల్సిన వరకే మాట్లాడటం కానీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన వేవులో ఆయన ఆలోచనలో ఆయనే వెళ్తున్నాడు తప్ప ఇంకా కతిమయన్ని అయ్యని ఇయ్యని ఎవరిని చెప్పినా కూడా అనవసరమైన జోలికి వెళ్తలే.
అదే.
అందుకని జనాల్లో కూడా మంచి గుడ్ ఇన్ఫర్మేషన్ రావటం, జనాలు మోటిపోయి అవ్వటం, ఆయన పద్ధతులు చాలా నచ్చుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా దీంట్లోకి రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు తెలుగుదేశంలోకి వెళ్ళలేరు.
హ్మ్.
వాళ్ళు ఆపోజిట్ పార్టీలో ఉండరు, విమర్శించి ఉండరు, రైజ్ చేశారు. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్కి అయితే ఏంటంటే ఆ సోమీడు, తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళని టార్గెట్ చేయటం కానీ లేదా ఇంకోటి చేయటం కానీ లేదు. ఒకటి మంచి దారంలో మంచి వేవులు వెళ్తున్నాడు కాబట్టి మనకు కూడా ఇల్లు ఉంటుందనే ఉద్దేశంగా పవన్ కళ్యాణ్ దీంట్లోకి వస్తున్నారు వీళ్ళంతా.
అదే.
అంతే తప్ప ఎవరో పిలిస్తే వస్తాం కానీ లేదా బలవంతం చేస్తే రావటం కానీ అది కూడా ఏం లేదు. వాళ్ళు అన్నీ దాన్ని సహకరించుకుంటున్నారు, ఒకరికొకరికి ఫాలో పోతున్నారు.
అదే.
దానికి అంతా కూడా అందరూ కూడా సంతోషిస్తున్నారు, పరిణామంగా ఉంది. పైగా వీళ్ళు ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ పార్టీలోకి వస్తున్నా కూడా ఇవాళ జగన్ అట్టంటాడు ఇట్టంటాడు అని, లేకపోతే అంతకుముందు వచ్చి అంతకుముందు ఇటు వెళ్ళిన వాళ్ళు అటు మాట్లాడి, అటు వెళ్ళిన వాళ్ళు ఇటు మాట్లాడారు. అలాంటివి మాట్లాడి ఈయన ఒప్పుకోడు. నీకేం కావాలనుకుని వస్తున్నావో అది చెప్పు అంటాడు. అదే నేను మంచితనంగా మనం కూడా జనాలకి ఏదో ఉపయోగపడాలి మీ ద్వారా అనే ఉద్దేశంగా వస్తున్నాం వాళ్ళని రమ్మంటున్నారు. అంతేగాని వాళ్ళని ఏదో విమర్శించేసి మనం ఏదో గొప్ప వాళ్ళని పొగడమని అలాంటివన్నీ అసలు ఆయన దృష్టిలో కూడా ఉండవు, ఆయన పెట్టుకోడు.
అదే. సార్, అంటే రాష్ట్రంలో మరోపక్క తిరుపతి లడ్డు వ్యవహారం అనేది సంచలనం రేపుతుంది. రోజు రోజుకి కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళడం కూడా చూసాం ఆ వివాదం అనేది.
అవునండి,
ఈరోజు కల్తీ జరిగింది, దాదాపు జంతువుల కొవ్వుతో తయారు చేశారని చెప్పేసి ఇలాంటి ల్యాబ్ రిపోర్ట్స్ రావడం కూడా చూస్తాము. ఎలా అనిపిస్తుంది సార్ అసలు?
అది అంత బాధాకరమైన విషయం. అసలు అది చెప్తుంటేనే నిన్న మా వాచ్మెన్ పక్కన ఎవరో తిరుపతి వెళ్ళి వచ్చారని లడ్డు ఎత్తున్నాను, బకెట్ ఏంటండి అన్నాడు. అమ్మ బకెట్ ఏంటంటే ఇంకేం తింటావా అసలు ఆ లడ్డు ఏం తింటావా, పైకి తీసుకెళ్ళి తినాలంటేనే ఇప్పుడు అదే కనపడుతుంది. ఇవన్నీ తింటా ఉండి ఎట్ట తింటావా అంటే నవ్వుకున్నాము, తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టాను తప్ప నోట కూడా వేసుకోవాలి. వాస్తవంగా చెబుతాను ప్రమాణపూర్తిగా. కాకపోతే ఏంటంటే అది ఎప్పుడు జరిగింది ఎలా జరిగింది అనేది అందరూ చెప్తూనే ఉండరు, చేస్తున్నారు. ఆ లడ్డు వివాదం అనేది పెద్ద సమస్య అది. దాంతో నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికి స్టేట్ సెంట్రల్ లెవెల్లోనే కాదు వరల్డ్ లెవెల్లోకి వెళ్ళిపోయింది అది.
అదే.
ఆయన ఏమన్నాడంటే ఎవరిని ఇతరులను ఎవరిని విమర్శించట్లేదు, విమర్శించొద్దు, ఎవరి దాళ్ళు గొప్ప, కాబట్టి చేసుకునే పద్ధతిలో చేసుకోవాలి, తప్పులు వ్యవహారం చేయకూడదన్నారు. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికి అసలు ఆ లాయర్ ఆయన పేరు పొన్నవోలు sudhakar reddy అసలు మందాగి వచ్చి మాట్లాడాడు, పిచ్చమంది తాగాడు, జగన్ మందే తాగి ఉంటాడు గ్యారంటీగా. అది ఏదోటి భూమి బొమ్మ బొమ్మ తొక్క వచ్చినాయిగా మనకు తెలియదులే మందు గురించి. అది తాగాడు, ఆడు వాగాడు. ఏం వాగుతాడండి? పందికొవ్వు 1400 ఉండితే నెయ్యి 320 రూపాయల నెయ్యిలో బంగారు అది ఎండి ఇది బంగారంలో కలుపుతాడు. కొంచెం చిన్న పిల్లోడు చెప్పాల్సిన ఇది కూడా ఎవడు చెప్పడట. అంత చండాలంగా చెప్పి జగన్ గారిని సంఖ నాకిచ్చేసాడు. జగన్మోహన్ రెడ్డికి ఇట్లాంటి వాళ్ళు మాట్లాడే ఈ కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, పేరు నాని కానీ, రోజా కానీ ఇట్లాంటి వీళ్ళందరూ బోకుల వ్యవహారాలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డికి సగం పోట కారణం వాళ్ళే. దాన్ని ఆయన కంట్రోల్ చేసుకోవాలి. ఇవాళ చేతులుగా ఆకులు వెళ్ళాక చేతులకు వెళ్ళాక ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఉంది? అట్ట అయిపోయింది పరిస్థితి.
అదే.
సార్ అంటే ఇప్పటికి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు పవన్ కళ్యాణ్. ఈ రోజున సనాతన ధర్మాన్ని రక్షించాలి అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేసి దళితుల్ని క్రైస్తవుల్ని దూరం చేస్తున్నారు ఈ కూటమి అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు?
రాత్రి నేను టీవీలో మహాసేన రాజేష్ మాట్లాడింది నిన్న.
హ్మ్.
మహాసేన రాజేష్ అటు వరకు పవన్ కళ్యాణ్కి ఈ మధ్యన యాంటీ అయ్యాడు.
హ్మ్.
కానీ అతను మాట్లాడుతుంటే అతను చూడమన్నాడు ఆ ఛానల్ ఒకటి, మహాసేన రాజేష్ది ఆ ఒక్కటి చూడమన్నాడు ఆ ఛానల్లో ఆ న్యూస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేతులు ఎత్తేసి దండం పెట్టాడు.
హ్మ్.
అసలు ఎవరిని కూడా ఇంత కించపరచలేదు, సనాతన ధర్మాన్ని పాటించండి అన్నాడు తప్ప వేరే వాళ్ళ మత దేశాల గురించి వెళ్ళొద్దని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ముస్లిం దాని మీద అయితే అందరూ రోడ్డు మీదకి వస్తారు, భయం, వాళ్ళ ఓట్లు పోతాయని వాళ్ళ దాని మీదకి వెళ్ళలేరు.
హ్మ్.
ఇటు చర్చిల మీదకి వెళ్తే వీళ్ళ ఓట్లు పోతాయని వీళ్ళు రోజు రాజకీయం తప్ప, అదే హిందువుల మీద హిందువులు మాట్లాడతా కారణం ఏంటంటే వీళ్ళకి అలా జనాల మీదకి వచ్చి ఇది కానీ అట్లాంటి పనులు చేయరు కాబట్టి, ఈ యూనిటీ లేదు కాబట్టి ఇలా జరుగుతుంది తప్ప ఇది వాళ్ళని చేయమని కానీ వీళ్ళని చేయమని కానీ వాళ్ళ మీద చేయమని కానీ ఎక్కడ చేయలేదని అసలు రాజేష్ మహాసేన రాజేష్ విమర్శించి కరెక్ట్గా విపులంగా చెప్పాడు, విపులంగా చెప్పాడు.
హ్మ్. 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 అదే.
నాకైతే శభాష్ అనిపించి అసలు అట్ట భోజనం చేస్తా ఛానల్ అయ్యే వరకు అసలు నోటు ముద్ద పెట్టలేదు అనమాట.
హ్మ్.
అది ఆ న్యూస్ అయ్యే వరకు అంత నీట్గా చెప్పాడు, కరెక్ట్గా విమర్శించి చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అసలు దళిత నాయకులను కానీ ముస్లిమ్స్లను కానీ ఇంత ఒక ఇదానం లేదు, వాళ్ళ పతాలకే వాళ్ళకి ఇచ్చిన ప్రిఫరెన్స్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అసలు దాని గురించి ఏం లేదు, కాకపోతే గిట్టబోయి వైసీపీ నాయకులు తప్ప వీడెవరో మాట్లాడరు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఈరోజు అది ఏదో ఇది ఉందంట, పెట్రోల్ ఏదో పెట్టారండి, ఏ పాలన బాగుంది ఏంటని చెప్పేసి అది పెడితే దాంట్లో 19 జగన్ కింద,
హ్మ్.
84 81 ఏమో ఈయనకి వచ్చినాయి టీడీపీకి అన్నారు.
హ్మ్.
అదే ఆల్ ఛానల్.
హ్మ్.
ఆ 19 మంది కూడా జగన్ వైసీపీ వాళ్ళు చేశారన్నారు. మళ్ళీ ఇంకోటి ఏది, వీళ్ళ ముగ్గురులో ఎవరు బెటర్ అని చెప్పేసి ఏదో చెప్పేసి ఏదో పెట్టారు ఇటు. దాంట్లో కూడా చివరికి ఇటు వచ్చేటప్పటికి ఆ 19 వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి.
హ్మ్.
మళ్ళీ తర్వాత ఇది వచ్చేటప్పటికి 70 అట్ట వచ్చినాయి.
హ్మ్.
అంటే వాళ్ళ ఛానల్లోనే ఎట్టే వేసారు. అది రెండోది వేయలే, అసలు ఎన్ని వచ్చినాయి ఏంటని వేయలే.
హ్మ్.
వేస్తే మళ్ళీ ఫాల్స్ అయిపోతారని చెప్పేసి నెంబరింగ్ వేయకుండా ఇది పెట్టేసి అది ఆఫ్ చేశారు.
హ్మ్.
వాళ్ళు చూడండి అది చూస్తే మళ్ళీ తెలిసిపోతుంది అని చెప్పేసి వేయలేదని చెప్పేసి మహాజన్ రాజేష్ చెబుతుంటే అసలు నవ్వు ఆగలే నాకు, చాలా హ్యాపీగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం కావాలి జనాలకి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే జనాల్లో క్రేజు, జనాల్లో మంచితనం, జనాల్లో వాళ్ళకి అభిమానం. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు, ఎవరిని కూడా ఇదే మాట్లాడట్లా, స్వలాభం కోసం మాట్లాడట్లా. అతను ఏంటి నిజాయితీగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నిజాయితీగా మాట్లాడి పైగా తనకున్న ఆస్తిని జనాలకి ఏ రకంగా ఉపయోగపెట్టాలని తప్పాడు. కానీ దాన్ని ఎంత తీసుకుందామా, వాళ్ళకి ఎంత వచ్చిందో మనం ఎంత తీసుకుందాం అనేది లేదు. ఒక చిన్న డాక్టర్ కూడా ఏం చేస్తాడు తెలుసా, డాక్టర్ చదివాను నేను ఎంత ఖర్చు పెట్టి చదివానని చెప్పేసి పక్కనోడు బిల్డింగ్ కట్టాడు, మనం ఎప్పుడు కడతామని చెప్పేసి జనాలు శవాల మీద లాక్కుంటారు, ఎవరికాళ్ళు లాగేసుకుంటారు, అట్లా అయిపోతుంది.